అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కన్న తల్లి, రచన ఎం హేమలత గారు. మరి కథలోకి వెళ్దామా? ఈ కథ పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో ప్రచురితమైంది. అందంగా మరెంతో సుందరంగా రంగురంగుల కాంతులను దీపాలతో, ముచ్చటగొల్పే బెలూన్లతో, మనోహరమైన రంగు కాగితాలతో అలంకరింపబడిన ఉయ్యాలలో ముద్దుగా పవ్వళించింది బాలసారే పాపాయి. అదే ఆనందరావు సునీతల కడుపు పంట. మెత్తగా పవ్వళించి అలవోకగా నవ్వుకుంటోంది. ఆ నవ్వుకు పరవశిస్తోంది సునీత తన ముద్దుల మురిపాన్ని చూసి. ఆనందరావు పితృగర్వంతో తిరిగేస్తున్నారు ఇల్లంతా. ఆహుతులు రావటం మొదలెట్టగానే మరింత బిజీ అయిపోయాడు. Hello, how do you do, glad to see you, hi, come in, ఇలా రండి, thank you అన్న కేకలతో ఆ ప్రదేశం మారుమోగిపోతోంది. సునీ, have sweet అంటూ ఉయ్యాలలోకి వంగి చూసింది ఊర్మిళ. ఊయల కుదుపుకి ఉలిక్కిపడి కను తెరిచింది ఆ పాప. ఊర్మిళ, పాప నా పోలికే కదూ? ఆసక్తిగా అడిగింది Sunitha. Where is the doubt, she is just like you అంటూ చేతులు ఊపుకుంటూ వచ్చింది ఒక నెలవంక. ఆవిడ స్టేట్స్ నుంచి వచ్చి ఇంకా నెల కూడా దాటలేదు. తెలుగు దాదాపు మర్చినట్టే లెక్క. తృప్తిగా పాపాయి వంక మరొక్క మారు ప్రేమగా చూసింది సునీత. అబ్బా, ఎన్నాళ్ళకెన్నాళ్ళకి నీ కోరిక తీరింది సునీత, ఆశలన్నీ వదులుకున్నావు గదే. ప్రాణ స్నేహితురాలు విమల మాటలు కంటకప్రాయంగా తోచాయి సునీతకి. అయినా ఏ మనుషులు ఔచిత్యం లేక తెలియకుండా మాట్లాడతారు. ముఖం చిట్లించింది సునీత. అదేంటమ్మా సునీత, బాలింతరాలివి, కాళ్లకు చెప్పులు చెవులో దూది లేకుండా అలా తిరిగేయటమే? మాణిక్యాంబ మందస్వరాన మందలించింది సునీతని. ఆ ఈ కాలంలో కూడా ఇటువంటి చాదస్తాలు ఏమిటండి, అదే స్టేట్స్లో అయితేనా? నెలవంక గారి స్టేట్స్ కబుర్లతో చెవులు త్రుప్పు పడిపోయిన శ్రోతలు నిస్సహాయంగా రక్షణ కోసం అన్నట్టుగా సునీత కేసు చూశారు. ప్లీజ్ ఇటు రండి అంటూ నెలవంకను టేబుల్ వైపు నుంచి నడిపించింది సునీత. రిఫ్రెష్మెంట్స్తో నిండిన టేబుల్ని చేరిన నెలవంక ఇన్ ఇంకా బిజీ అయిపోయింది. పాపనే తదేకంగా చూస్తూ నిలుచున్న వినత తను తెచ్చిన ప్రజెంట్ని ఊయల్లో పెట్టి ఇటు తిరిగి నెమ్మదిగా నిశ్వసించింది. పక్కనే కూర్చున్న సునీత భుజం మీద చేయి వేసి, కంగ్రాచులేషన్స్ సునీత, You are really really very lucky అంది. Thank you అంటూ గర్వంగా నవ్వింది సునీత. సునీత, నువ్వేమనుకోనంటే నాదొక చిన్న రిక్వెస్ట్ అంది వినత. గో అహెడ్ అన్నట్టు చూసింది సునీత. నీకు డెలివరీ చేసిన డాక్టర్ పేరు చెప్తావా? నేను కూడా వెళ్ళి కన్సల్ట్ చేస్తాను అంది వినత. ఒక్క క్షణం కలవరపడ్డది సునీత. కానీ వెంటనే తేరుకుని ఓఎస్ దానికే అలాగే చెప్తాను అంటూ ఎవరినో రిసీవ్ చేసుకోవటానికి గబగబా ముందుకు నడిచింది సునీత. ఎంతైనా సునీత అదృష్టవంతురాలు. పిల్లని కన్నా ఆయాసం ఇంతైనా లేదు కదా, సులువుగా ఎంత హాయిగా తిరిగేస్తోంది. మా కాలంలో అయితేనా మేము మూడు నెలలు బాలింతరాలి మంచం దిగేవాళ్ళమే కాదు. మాణిక్యాంబ ఇంటింటి ముచ్చట్లు మళ్ళీ మొదలు. వీళ్ల మాటలన్నిటినీ అడ్డగిస్తూ పెద్దగా ఏడుపు లంకించుకుంది అద్దాలలోని అందాల బాల. పాప రోదనకి ఒక్క ఉదుటున పరిగెత్తుకొచ్చింది సునీత. గబగబా చేతుల్లోకి ఎత్తుకోబోయింది. కానీ అప్పటికే ఊయలను చేరిన సునీత పని మనిషి లక్ష్మి పాపాయిని సందిట్లోకి తీసుకుంది. లక్ష్మి కేసి ఒక్క క్షణం చూసింది సునీత. ఏమనుకుందో పాపాయిని ఆమెకే ఇచ్చింది. బేబీ జాగ్రత్త అంటూ నాప్కిన్ని అందించింది. లోపలికి నడిచింది లక్ష్మి పాపాయిని పదిలంగా పట్టుకుని. అదేంటి మని, మీ లక్ష్మి అంత నీరసంగా ఉంది, ఒంట్లో బాగోలేదా అంది వినత వెళుతున్న లక్ష్మినే చూస్తూ. ఆ ఈ మధ్య ఏదో సుస్థి చేసింది, మాతో పాటు బాంబేకి వచ్చిందిగా, అక్కడ నీళ్లు పడలేదు అంది సునీత. ఆహా అలాగా అంది వినత. సునీత అంటూ హడావిడిగా వచ్చాడు ఆనందరావు. ఏంటండి అంటూ ఎదురేగింది సునీత. చూడు డాక్టర్ సంజయ్ చోప్రా వచ్చారు, బేబీ ఏది అంటూ ఊయల్లోకి వంగాడు. ఆకలికి ఏడుస్తుంటే ఇప్పుడే లక్ష్మి పాలు పట్టడానికి తీసుకెళ్ళింది. భర్త వెనకాలే నడిచింది సునీత డాక్టర్ గారిని రిసీవ్ చేసుకోవటానికి. ఇదే మాయదారి కాలంరా నాయన, నెలైనా నిండని పసికందుకి పాలు పట్టాల్సింది కూలీ మనిషా, కన్న తల్లికి ఆ మాత్రం తీరుబడి లేదు. అవునులే, అందం సోయగం తరిగిపోవు, సన్న సన్నగా గొణుక్కుంటోంది మాణిక్యాంబ. ఇక అందం చెడిపోతుందని కాదులే, ఈవిడ గారి సోషియల్ యాక్టివిటీస్కి తిరుగుళ్ళకి ప్రతిబంధకం అని కూడా పాలివ్వటం మానేసుంటుంది. ఏ మనిషిరా బాబు మనసులోనే తిట్టుకుంది ఊర్మిళ. అదే నేనైతేనా ఇన్నాళ్లకు పుట్టిన అనుంగు శిశువుని అహర్నిశలు నేను ఎద కానించుకోను. తన్మయంగా కళ్ళు మూసుకుని అప్పుడే నిరాశగా కళ్ళు తెరిచింది వినత. పదిలంగా మరెంతో జాగ్రత్తగా పాపాయిని తెచ్చి ఉయ్యాల్లో పడుకోబెట్టింది లక్ష్మి. కడుపు నిండా పాలు త్రాగిన పాపాయి హాయిగా నిద్రపోతోంది. అలాగే ఆసక్తిగా అందరినీ చూస్తూ నిల్చుండిపోయింది లక్ష్మి. నీకేం పనిక్కడ, లోపలికెళ్ళి ఏర్పాట్లన్నీ చూడు, ప్లేట్లను కడిగి రెడీ చేయమని శామ్యూల్కి చెప్పు అంది సునీత కటువుగా.
వెంటనే వెనుతిరిగిన లక్ష్మి అప్పుడే గదిలోకి ప్రవేశిస్తున్న డాక్టర్ సంజయ్ చూసి ఒక్క క్షణం, ఒకే ఒక్క క్షణం ఆగి మళ్ళీ వెంటనే పక్కకు తప్పుకొని లోపలికి వెళ్ళిపోయింది. How is my sweetie అంటూ పాపాయి బొగ్గలు ఒక్కమారు నిమిరి ఆనందరావు వెంట డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిచాడు డాక్టర్ సంజయ్ చోప్రా. ఇక ఆహా ఆహుతుల కన్నా ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయా అన్నంత భ్రమ కలిగిస్తోంది డైనింగ్ టేబుల్. ఎవరికి నచ్చింది వాళ్ళు ప్లేట్లలో పెట్టుకుని తన ఫ్రెండ్స్తో కుర్చీలలో సర్దుకుంటున్నారు. పాప పుట్టినందుకే ఇంత ఆర్భాటం చేశారే, ఇక పాప పెళ్ళి ఇంకెంత అట్టహాసం చేస్తారో ఊర్మిళ మాటలకు పక్కున నవ్వారు వినత, వినోదిని, కౌసల్య. అవును మరి, ఇక పిల్లలు పుట్టరు అనుకున్న తరుణంలో ఆపద్బాంధవుళ్లాగా వచ్చాడట కదా ఈ డాక్టరు సంజయ్ చోప్రా యూకే నుంచి. అవునవును, సునీత ఫాలోలిపియన్ ట్యూబులు రెండూ మూసుకుపోయాయి, ఇక పిల్లలు పుట్టే అవకాశం లేదన్నారట డాక్టర్లు. కానీ ఈ డాక్టరు అదేదో సరికొత్త ప్రయోగం చేశారట కదా, దాదాపు ఏడాది బాంబేలోనే ఉండిపోయారుగా. సునీత వినోదిని మాటల్ని అత్యంత శ్రద్ధగా వినటం మొదలెట్టింది వినత. అవును, నేను విన్నాను ఆ మాట. సునీత గర్భంలోంచి అండాన్ని వేరు చేసి సునీత భర్త వీర్యంలోని పురుష కణాలతో కలిపి సైంటిఫిక్గా ఒక టెస్ట్ ట్యూబ్ బేబీలో టెస్ట్ ట్యూబ్లో గర్భధారణ గావించారట. అంటే తల్లి గర్భంలో కాక టెస్ట్ ట్యూబ్లోనే ప్రాణం పోసుకుంటుంది శిశువు. తర్వాత మళ్ళీ గర్భాశయంలోకి చేర్పిస్తే తొమ్మిది నెలలకు పరిపూర్ణ శిశువుగా మారి బాహ్య ప్రపంచంలోకి వస్తుందట. అలా వచ్చిన పాపాయే ఈ పాపాయి. ఊర్మిళ మాటలకు తెరిచిన నోరును మూయటం మరిచింది మాణిక్యాంబ. ఏమిటేమిటి, తల్లి గర్భంలో కాక బయట శిశువు ఏర్పడుతుందా? ఇదేం విడ్డూరం అమ్మా! బొగ్గలు నొక్కుకుంటున్న మాణిక్యాంబను చూసి నవ్వారు వినత, వినోదిని తదితరులు. అవునండి మామగారు, సునీత గారి పాపాయిని టెస్ట్ ట్యూబ్ బేబీ అని కూడా అంటారట. నేను కూడా అలాగే పాపను కనాలని ఉన్నాను. వినత మాటలకు మరింత విస్తుపోయి అవాక్కై కూర్చుండిపోయింది మాణిక్యాంబ. భుక్తాయాసం తీరని అతిథులు నెమ్మదిగా ఇల్లు చేరే ప్రయత్నంలో పడటం గమనించి ఆనందరావు, ఒక్క క్షణం అందరూ కాసేపు ఆగండి, మీ చిరకాల వాంఛితాన్ని నెరవేర్చి మా చిరకాల వాంఛితాన్ని నెరవేర్చి మాకొక నూతన జీవితాన్ని, బ్రతుకులో ఒక ప్రయోజనాన్ని మాకు ప్రసాదించిన డాక్టర్ సంజయ్ చోప్రా గారికి మేము ప్రేమతో కాదు కాదు కృతజ్ఞతతో ఈ చిన్న కానుకలను సమర్పించుకుంటున్నాను అని మడిచిపెట్టిన ఒక చిన్న కాగితాన్ని డాక్టర్ చేతిలో పెట్టి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. సునీత వినమ్రతతో డాక్టర్ గారికి నమస్కరించింది. డాక్టర్ కాగితాన్ని తెరిచి చూశాడు. పదివేల రూపాయలకి డ్రాఫ్ట్ అది. ఆనందరావు కేసు చూసి, మిస్టర్ ఆనందరావు, నేను మీ కేసును చేపట్టింది కేవలం ఇంట్రెస్ట్ కొద్దీ. మీరు నాకు ఇచ్చిన మొత్తం చాలా పెద్దది అన్నాడు డాక్టర్ చోప్రా.
అలా అనకండి డాక్టర్, ఏదో మా తృప్తి కోసం మీరు స్వీకరించాలి. దాదాపు ప్రాధేయపడుతున్న దంపతుల కేసి ఒక మారు చూసి ఆల్ రైట్ అంటూ ఆ చెక్కును అందుకున్నాడు డాక్టర్ సంజయ్ చోప్రా. చెక్కును వెనక్కి తిప్పి గబగబా ఏదో రాశాడు. అదే గదిలో దూరంగా ఎటో చూస్తూ నిరాసక్తంగా నిలుచున్న లక్ష్మి కేసి నడిచాడు డాక్టర్ సంజయ్. డాక్టర్ తన దగ్గరికి రావటం చూసి ఒక అడుగు వెనక్కి వేసింది లక్ష్మి. లక్ష్మి చేతిని అందుకుని అందులో ఆ డ్రాఫ్ట్ నుంచి ఇటు తిరిగాడు డాక్టర్ సంజయ్. డాక్టర్ అన్నాడు ఆనందరావు. ఎస్ మిస్టర్ ఆనందరావు, ఈ పైకం ఆమెకే అందుతుంది. She only deserves that amount అంటూ గబగబా బయటికి నడిచాడు డాక్టర్ సంజయ్. చేష్టలుడిగి నిల్చున్నారు ఆనందరావు దంపతులు. జరుగుతున్నది ఏమిటో అర్థం కాని ఆహుతులు అయోమయ అవస్థలో పడిపోయారు. కానీ పదివేల రూపాయలతో నిలబడిపోయిన లక్ష్మి హృదయం బాధతో అలమటించింది. తన బీదతనాన్ని, అశక్తతను ఆలంబనగా చేసుకుని ఆనందరావు దంపతులు శిశువు కొరకు తన రక్త మాంసాలను వినియోగించుకున్నారు. ఇంతెందుకు, ఆనందరావు దంపతుల టెస్ట్ ట్యూబ్ బేబీని తను గర్భంలో నవమాసాలు మోసి కన్నది. కానీ తనకేం హక్కుందా గర్భస్థ శిశువుపై? ఆనందరావు దంపతుల నోముల పంట ఆ పాప. చెక్కు చెదరని శరీర సౌందర్యంతో తల్లి కాగలిగింది సునీత. కానీ తను తల్లి అయి ఉండి కూడా తను కన్న బిడ్డను కనీసం కన్న తల్లి అని కూడా చెప్పుకోజాలని అశక్తురాలు. అదండి కథ. చూసారా ఆ బేబీని అంటే ఆ టైంలోనే పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలోనే ఈ కథను రచించారు. ఇప్పుడంటే చాలా లేటెస్ట్ సిస్టమ్స్ వచ్చినాయి. కానీ ఆ డాక్టర్ ఆలోచించిన మెథడ్ కరెక్ట్. ఆయన ఏం చేశారు, ఆ డబ్బుని తీసుకెళ్ళి ఆ అమ్మాయికి ఇవ్వడం జరిగింది. ఆమె పడిన కష్టానికి అనుకోండి, దేనికైనా అనుకోండి. ఏదేమైనా ఒక మంచి కథ. Thank you, thank you very much. ధన్యవాదాలు.